Aruna herbal beauty parlour and fancy స్త్రీలకు మాత్రమే. బ్యూటీషియన్ ఎస్ అరుణ. మా ప్రత్యేకత 5,000 రూపాయల హైడ్రోఫేషియల్ కేవలం 3,000 రూపాయలకే చేయబడును. మా వద్ద bridal makeup, party, photoshoot, reception, HD, HD pro, air brush makeup చేయబడును. నెయిల్ ఆర్ట్ చేయబడును. మా వద్ద ఫ్యాన్సీ కాస్మెటిక్స్ ఐటమ్స్, పెండ్లకి తలంబ్రాలకు ఐటమ్స్, ప్రతానంకు సంబంధించిన ఐటమ్స్ మరియు అన్ని రకముల పార్టీలకు గాజులు, CZ items, temple gold items లభించును. పెళ్లిలకు సంబంధించిన జ్యువెలరీ సెట్స్ మరియు హల్దీ ఐటమ్స్ రెంట్కు ఇవ్వబడును. హల్దీ ఈవెంట్స్ చేయబడును. దర్శి పట్టణంలో ట్రైన్డ్ సంతోషి శ్రీకర్ గారిచే సర్టిఫికెట్ పొందిన ఎస్ అరుణ గారిచే బ్యూటీషియన్ కోర్స్ నేర్పించబడును. స్త్రీలకు మాత్రమే. Aruna herbal beauty parlour and fancy, beautician S Aruna, Potti Sriramulu వీధి, ఆర్చి దగ్గర, Darsi. Cell numbers 8328330323.
Mana Darsi varthalu ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు సమర్పిస్తున్నది మీ గంగిశెట్టి రామస్వామి. దర్శి పట్టణంలోని పొదిలి రోడ్లో బ్రేక్ ఇన్స్పెక్టర్ కార్యాలయమునకు సమీపంలో గల చినకాటేరు వాగు వలన R&B రోడ్డుపై రాకపోకలు సాగించే ప్రజలు ఎంతో కాలంగా వర్షాకాలంలో వచ్చే వాగునీటి ప్రవాహంతో ఇబ్బందులు పడుతుండగా వంతెన నిర్మించాలని ప్రజలు కోరుతుండగా R&B అధికారులు ఈ వాగుపై వంతెన నిర్మాణం ప్రాధాన్యతను తెలియజేస్తూ ప్రతిపాదనలను ఉన్నతాధికారులకు అందజేయటంతో ఎట్టకేలకు ఈరోజు సాయిల్ టెస్టింగ్ కోసం డ్రిల్లింగ్ చర్యలు ప్రారంభమయ్యాయి. ఎంత లోతు వరకు మెతకగా మట్టి ఉంటుందో, ఎంత లోతు తర్వాత గట్టిదనం భూమిలో కనిపిస్తుందో ఇటువంటి పరీక్షలు చేసేందుకు ప్రస్తుతం డ్రిల్లింగ్ పని జరుగుతుంది. ఈ పని పూర్తయిన తర్వాత వంతెన నిర్మాణమునకు ఎంత ఖర్చు అవుతుందో అంచనా వేసి నిధులు మంజూరు జరగాల్సి ఉంటుందని తెలుస్తుంది. ఏది ఏమైనా చినకాటేరు వాగుపై వంతెన నిర్మాణం అవసరాన్ని మాత్రం ఉన్నతాధికారులు గుర్తించి పనికి శ్రీకారం పలకటం మంచిదే మరి.